నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. మురళి గారు, మార్చి నెల ప్రారంభం కాబోతుంది.
అవును.
మార్చి నెల మనం మాస ఫలితాలు కూడా చెప్తూ ఉన్నాం కాబట్టి సో చెప్పండి, మార్చ్ నెల రాశి ఫలాలు ఎలా ఉన్నాయి అనేది ఒక్కసారి.
తప్పకుండా తల్లి. గత ఫిబ్రవరిలో చెప్పినటువంటివి చాలా వ్యూస్కి వెళ్ళడము, మంచి మంచి కామెంట్స్ రావడము, సంతోషము.
యాక్యురేట్ గా వాళ్ళకి మ్యాచ్ అవ్వటము.
అయితే ఇక్కడ ఒక విషయం ఏమిటి అంటే గ్రాచారం గోచారం వేరు. చాలామంది కూడా గ్రాచారం ఏమిటి గోచారం ఏమిటి అనేది కూడా అడుగుతూ ఉన్నారు కామెంట్ రూపకంగా. గోచారంలో గ్రహాలు మారుతవి, గ్రహచారంలో ఎక్కడైతే గ్రహాలు ఉన్నావో అక్కడే ఉంటవి, మారవు అనేది మీరు గమనించుకోండి. మీరు పుట్టిన సందర్భంలో ఏదైతే ఒక లగ్నం ఆ సమయానికి ఏర్పడేటువంటి లగ్నము దాని ఆధారంగా చేసుకొని ఉండేటువంటి ఈ ట్వెల్వ్ చక్రాస్ కూడా ఏ ఏ గ్రహం ఎక్కడైతే ఉంది అనేటువంటిది మాత్రం అది ఇంపార్టెంట్. అందులో మీ మహాదశ, అంతర్దశ, భుక్తి ఇవి చూసుకుంటే ఏది రన్ అవుతుంది అనేది అర్థమవుతుంది. ఇది గమనించుకోండి. ఈ మార్చి నెలలో మీరు అర్థం చేసుకోవాల్సినటువంటి విషయం ఏమిటంటే ప్రపంచవ్యాప్తంగా కూడా, అంటే ప్రపంచవ్యాప్తంగా దేశవ్యాప్తంగా అంతటా కూడా వాస్తవానికి అరిష్ట గ్రహస్థితి అనేటువంటిది ఏర్పడుతూ ఉన్నది. అప్పట్లో కరోనా వచ్చినటువంటి సిచ్యువేషన్గానే భావన చేసుకుందాము, కానీ కరోనా కాకుండా ఏవైనా కొత్త రకమైనటువంటి హెల్త్ ఇష్యూస్ రావడం కానీ, ఎవరికి ఒంట్లో బాగుండకపోవడం కానీ, లేదా చాలా మంది కూడా మంచి మంచి పొజిషన్లో ఉండేటువంటి వారికి హెల్త్ ప్రాబ్లమ్స్ రావడము, అదేవిధంగా అనేక మంది వ్యక్తులు మరణించేటువంటి అవకాశాలు గోచరిస్తూ ఉన్నాయి. వివిధ రకాలైనటువంటి ప్రమాద సంఘటనలు, అది అగ్ని సంబంధించింది కావచ్చును, భూకంపాలు కావచ్చును, అదేవిధంగా వాటర్ రిలేటెడ్ కూడా కావచ్చు. ఒక మన దగ్గరనే, మనం అంటే హైదరాబాద్లో ఉన్నాం, మన దగ్గరనే కాదు దేశవ్యాప్తంగా చెప్పడం జరుగుతున్నది. విషాదకరమైనటువంటి సంఘటనలు కూడా జరిగేటువంటి పరిణామాలు ఉన్నాయి. ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క మార్చి నెలలో మీ యొక్క ఇష్టదైవాన్ని తప్పకుండా కూడా కొలుచుకుంటూ ముందుకు వెళ్ళాలి, ఆచితూచి అని చెప్పడం జరుగుతున్నది.
రైట్. ఈ దేశానికి అంటే ఓవరాల్ గా మీరు ఒక అవుట్ లుక్ లాగా చెప్పారనమాట.
అవును అవును.
జపాన్ లో
ఇప్పుడు జపాన్లో భూకంపం కావచ్చును, లేదా ఇంకా మరెక్కడో తుఫాన్ కావచ్చును, అంటే ఎక్కడైనా కూడా ఉక్రెయిన్లో మనకు యుద్ధం జరిగేటువంటి సందర్భం కానీ ఎప్పుడో రెండు వేల ఇరవై ఒకటిలో కానీ, అంటే ఇంకా ఏ ఇలాంటివి చాలా ఉన్నాయి. యుద్ధ సంఘటనలు కూడా ఏది ఉంది, అది ఏదో మనము ఒక గన్ పెట్టి పిలవడం అనేటువంటిది కాదు. ఇప్పుడు రాజకీయాలలో కూడా యుద్ధపరమైనటువంటి మాటలు మాట్లాడుకున్నా కూడా ఇబ్బంది. ఇప్పుడు రాబోయే ఎలక్షన్స్ కావచ్చు, ఇంకేదైనా ఆ మొత్తానికి ఏమిటంటే అరిష్ట గ్రహ కూటమి అనేటువంటిది ఏర్పడుతూ ఉన్నది కనుక బీ కేర్ఫుల్.
ఎలక్షన్స్ కూడా ఎట్లా గ్రహస్థితి ఒకసారి చెప్పండి.
రాహుకేతువులకు సంబంధించి ఒక గురువు గారు ఒక్కడే బయట ఉండడం జరిగింది. అదేవిధంగా సూర్యుడు శని కలవడం కావచ్చును, లేదా ఈ యొక్క గురువును శని భగవానుడు చూడడం కావచ్చును. కంప్లీట్గా కూడా రాహుకేతు మధ్యలో అన్ని గ్రహాలు బందీ అయిపోయి ఉండడం కావచ్చును. ఇట్లా
అటు బుధ, శుక్ర, కుజ వీళ్ళందరూ కూడా కలిసి మధ్యలో.
ఇవన్నీ కూడా రాహుకేతు మధ్యలోనే ఉన్నారు, అదంతా ఖాళీ ఉంది. విన్నారా?
రైట్, గ్రహస్థితి అయితే ఎలా ఉంది మరి ఈ నెల రోజుల పాటు, అంటే మార్చ్ ఎప్పటి నుంచి ఎప్పటి వరకు చూసుకోమంటారు ఇప్పుడు మీరు చెప్పేటటువంటి ఫలితాలు మొత్తం?
మార్చి నెల మొత్తము కూడా జాగ్రత్తగా ఉండండి
అసలు డీటెయిల్ గా మనం చూసుకుంటే ఏ ఏ రాశి వాళ్ళకి ఎలా ఉంది, వాళ్ళు చేసుకోవాల్సినటువంటి పరిహారాలు, తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఇప్పుడు తెలుసుకుందాం. ఇక ధనుసు రాశి వారికి ఎలా ఉండబోతుందండి మార్చ్ మాసం?
తప్పకుండా అమ్మ. ధనస్సు రాశి వారు ఒకటే గమనించండి, మీకు ఏలినాటి శని అయిపోయింది రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు తోటే. కానీ మీకు ఎందుకు మరి పనులు ముందుకు వెళ్ళటం లేదు అనుకున్నటువంటి పనులు అనేటువంటి విషయాన్ని కూడా గమనించుకోండి. మీ నోరే మీకు శత్రువు అని చెప్పి పదే పదే ప్రతి వీడియోలో కూడా చెప్పడం జరుగుతూ ఉంటుంది. మీరు మీకే అన్ని విషయాలు తెలిసినట్టుగా ఇప్పుడు ఒక హాస్ ఒక డాక్టర్ దగ్గరకు వెళ్ళాం మనం, ఈ మన సమస్య ఏమిటి అనేది డాక్టర్ గుర్తించి మీరు ఈ ట్యాబ్లెట్ వేసుకోవాలని చెప్పి చెప్పాలి. నాకు ఆల్రెడీ ఈ నొప్పి ఉండడం జరిగింది, నేను దీనికి సంబంధించి ఈ ట్యాబ్లెట్ వాడుతున్నాను అంటే అతను ఏం మాట్లాడతాడు? కరెక్టే, మీరు వాడేది కరెక్టే అంటే ఇది మన దాన్ని ఏమంటారంటే ఓవరు కాన్ఫిడెన్స్.
ఆయన దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం ఏముంది? కాన్ఫిడెన్స్.
ముందు వారు చెప్పేది వినండి. ఇప్పుడు దానికి సంబంధించింది వేరే ఫార్ములా ఇస్తారు కావచ్చు, అతనికి అసలు ఏం చెప్పకుండా ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. కనుక ముందు నోరు ఎంత అదుపులో పెట్టుకుంటే అంత మంచిది. ఇక రెండో విషయం ఏమిటంటే మీకు అర్ధాష్టమ కాలసర్పదోషం వీరికి కూడా మొదలైంది. అటు మిథున రాశి వారికి, ఇటు ధనస్సు రాశి వారికి. విన్నారా? నాలుగులో మిథునానికి కేతువు, పదిలో రాహు ఉంటే మీకు నాలుగులో రాహువు, పదిలో కేతువు.
కేతు
జాబ్ రిలేటెడ్ సమస్యలు అధికంగా, వివాహానికి సంబంధించినటువంటి ఇబ్బందులు. కొందరికి ధనుసు రాశి వారికి వివాహం సెటిల్మెంట్ అయింది, మరికొంతమందికి కాలేదు, ఇంకా ఉన్నారు థర్టీ ఫైవ్ థర్టీ సిక్స్ వారు కూడా పాపం. కనుక వేచి ఉండండి తప్పకుండా. ఇప్పుడు మార్చి నెల ఏప్రిల్లో గురువు మారుతున్నాడు, మేలో తప్పకుండా అవుతుంది. మన మార్చి నెలలో మీకు ఒకసారి చూసుకున్నట్టయితే నేత్ర సంబంధిత ఇబ్బందులు అయితే గోచరిస్తున్నాయి ధనుసు రాశి వారికి. అధిక మొత్తంలో ఆలోచించకండి, నేత్రానికి ఇబ్బందులు కలిగేటువంటి పరిస్థితి ఉంది. కోపం వల్ల కలహాలట, గౌట్ రిలేటెడ్ ధనం కోల్పోయేటువంటి పరిస్థితి ఉంది. తగాదాలు సోదరి సోదరిమణులతో ఉన్నాయి, విభేదాలు ఏర్పడేటువంటి పరిస్థితి గోచరిస్తూ ఉంది. మనీ ట్రాన్స్ఫార్మ్ విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. ఇప్పుడు గూగుల్ పేలో తొందరపాటుతనంగా ఏదో ఒక్క నెంబర్ తప్పు కొట్టినా వేరేటోళ్ళకి వెళ్ళిపోతుంది ఉదాహరణకు. ఇట్లా మనీ రిలేటెడ్ ఏం చేసినా కూడా జాగ్రత్తగా చేసుకోండి. అగ్ని ప్రమాదాలు మాత్రం గోచరిస్తూ ఉన్నాయి. అగ్ని ప్రమాదాలు మొత్తం మీద ఈ ఆరు రాశులకు సం పన్నెండు రాశులలో ఐదు రాశులకు అగ్ని ప్రమాదాలు ఉన్నాయి, జాగ్రత్తగా ఉండండి. ఇంకా భూ వివాదాలు అంటే ప్లస్సే భూ రిలేటెడ్, భూమి అమ్మాలి అనుకున్నారు, తప్పకుండా రేటు పెరుగుతుంది, అమ్ముకో అమ్మడం జరుగుతుంది. ల్యాండ్ తీసుకోవాలనుకుంటున్నారు, తీసుకోండి, మంచి లాభం కలుగుతుంది. ఇంకా కొన్ని ఇబ్బందులు అయితే ఉన్నాయి. ధైర్యం మాత్రం ఎక్కువగా ఉంటుంది వీరికి, ధనుసు రాశి వారికి అధిక మొత్తంలో అని చెప్పి చెప్పుకోవచ్చును. ఇంకా ఉద్యోగంలో తప్పకుండా కూడా మార్పులు చేర్పులు అయితే గోచరిస్తూ ఉన్నాయండి. ఎందుకంటే పదవ స్థానంలో కేతు ఉండడం చేత పదవ స్థానం వృత్తి స్థానం కనుక కాస్త ఇబ్బందులు అయితే గోచరిస్తూ ఉన్నాయి. జాగ్రత్తగా ఉండండి. బావా బామ్మర్దులకు కూడా తగాదాలు గోచరిస్తూ ఉన్నాయి. గృహ మార్పులు ఉన్నాయి. గృహంలో నెగిటివిటీ ఆలోచనలు, నెగిటివిటీ అసలు తులసి చెట్టు కూడా ఎండిపోయేటువంటి పరిస్థితి ఉంటుంది ధనుసు రాశి వారికి ఇంట్లో, ఆ విధమైనటువంటి పరిస్థితి ఉంటుంది. స్థాన చలనాలు, మేనమామకు సంబంధించినటువంటి సహకారాలు అందేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. అదేవిధంగా తగాదాల విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండండి. వివాహ ప్రయత్నాలు సక్సెస్ అయ్యేటువంటి పరిస్థితి ఉంది. కష్టం మీది పేరు మరొకరిదిగా ఉంటుంది మీరు పనిచేసే వద్ద. స్త్రీలతో కలహాలు పనికిరావు. అలా అయ్యేటువంటి సందర్భంలో అక్కడ నుండి వెళ్ళిపోండి. పిల్లల చదువు అద్భుతంగా ఉంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చును. నోరు అదుపులో పెట్టుకుంటేనే ఈ యొక్క ధనస్సు రాశి వారికి ఖచ్చితంగా కూడా బాగుంది అని చెప్పి చెప్పుకోవచ్చును. దాన ధర్మాలు చక్కగా కూడా చేసుకోండి. అదేవిధంగా చెస్ట్ రిలేటెడ్ కావచ్చును ఇబ్బందులు, హార్ట్ రిలేటెడ్ కూడా ఇబ్బందులు వచ్చేటువంటి పరిస్థితి ఉంది ఈ యొక్క ధనస్సు రాశి వారికి. ఒకటే, అన్నీ మాకు తెలుసు అనేటువంటి విషయాన్ని మర్చిపోయి తెలుసు అనేటువంటి విషయం ఎప్పుడు మాట్లాడకుండా ఉండండి. తెలుసు అనేది అసలు ఎవరికీ కూడా పనికిరాదు కనుక ఎవరేం చెప్పినా కూడా వినాలి అనేటువంటి విషయాన్ని నేర్చుకోండి ధనుసు రాశి వారు. మొత్తం మీద చివర్లో అంటే ఇరవై ఇరవై ఐదవ తారీఖు తర్వాత అద్భుతంగా ఉంది ఈ యొక్క ధనుసు రాశి వారికి.
రైట్, చేసుకోవాలి.
అంతే. దానము దానం ఇస్తే సరిపోతుంది. వీరు
రాహుకి మినువులు, కేతువుకి ఉలవలు, కేజీ పావు ఎంత?
ఉలువలు ఇచ్చుకోండి. కేజంబా కేజంబా కుదిరితే ఎవరైనా ఉంటే ఇంత జపం చేయించుకోండి, తెలిసిన వారు ఉంటే అంతే.
రైట్, రైట్, చాలా చక్కగా వివరించారు. Thank you so much అండి. ఇక నెక్స్ట్ ఎపిసోడ్లో మకర రాశి గురించి మాట్లాడుకుందాం. నమస్కారం.